అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా దేవాతి దేవునికి నా వందనాలు, పాస్టర్ గారికి పాస్టర్ గారికి నా వందనాలు. నా పేరు ఎస్తేర్ రజిని అండి. లాస్ట్ సండే చర్చిలో అనౌన్స్ చేశారు బైబిల్ డిసైపుల్ ట్రైనింగ్ ఉంది అనేసి. అంటే జస్ట్ విన్నాను కానీ అసలు వద్దామన్న ఆలోచన కూడా నాకు లేదు. ఎందుకంటే నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాను, చదువుకుంటూ ఉన్నాను కదా అన్న ఒక ఆలోచన ఉంది నాకు. సరే అసలు వద్దామన్న ఆలోచన లేదు. ఇంకా ఆ రోజు మండే రోజు మార్నింగ్ లేచాను. పిల్లలు మాత్రం మేము వెళ్తాం మమ్మీ అంటే సరేనని వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి వాళ్ళని పంపించేశాను. నాకు నైన్ థర్టీ టెన్ ఆ టైంలో పాస్టర్ గారు కాల్ చేశారు. మీరే ముందుండకపోతే ఎలా మేడం, మీరు వస్తే ఇంకా చాలామందికి ఆదర్శంగా ఉంటుంది, మీరు వస్తే రండి బాగుంటుంది అనేసి అంటే, ఈరోజు రానులేండి నేను రేపటి నుంచి వస్తానని చెప్పాను నేను. లేదు మేడం ఇప్పుడు నైన్ థర్టీ టెన్నే కదా అవుతుంది, లెవెన్ వరకు వచ్చేయండి అనేసి చెప్పారు. ఇంక నేను ఇంట్లో వర్క్ ఏం అవ్వలేదు అనేసి చెప్పాను. సరే కంప్లీట్ చేసుకొని వచ్చేసేయండి అని చెప్పారు. సరే కదా అని నేను ఇంకా లెవెన్ ఫిఫ్టీన్కి ఇంక అట్లా ఇంక ఇంట్లో వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చాను ఆ రోజు నేను. అంటే నాకు నేనుగా రావాలి అనుకుంటే వచ్చేదాన్ని కాదు, అంటే దేవుడే నన్ను నడిపించాడని నేను నమ్ముతున్నాను. ఆ రోజు వచ్చాను. ఇంకా వేరే పాస్టర్ గారు ఉన్నారు అప్పుడు. ఏం చెప్పారంటే ఆ రోజు ఆ రోజు మనకు వాక్యం, నువ్వు సమస్య వైపు చూడొద్దు, సమస్య వైపు చూస్తే నీకు చాలా బాధ పెడుతుంది. సమస్య వైపు చూడొద్దు, నువ్వు నీ సమస్యలన్నీ తీర్చే దేవుడు నీ దగ్గర ఉన్నాడు అనేసి నాతో మాట్లాడడం జరిగిందనమాట ఆ రోజు. ఇంక నేను అలానే ఆరాధన, నేను అసలు ఆరాధన ఎక్కువసేపు నుంచోను యాక్చువల్గా చెప్పాలంటే, కానీ ఈ సెవెన్ డేస్ ఈ సిక్స్ డేస్ జరిగాయి కదా, ఆరాధన చేస్తున్నంతసేపు అసలు నాకు కూర్చోవాలన్న ఒక థాట్ కూడా రావట్లేదు. ఎంతసేపు ఆరాధన జరిగినా సరే ఇంకా నాకు తెలియకుండానే కన్నీరు రావటం, ఆరాధించడం నేను నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు పాస్టర్ గారు ఏం చెప్పారు, నీ సమస్యలని దేవుడి మీదకి ఉంచు, దేవుని మీద ఉంచు, దేవుడు నీకు అన్ని కార్యాలు అద్భుత కార్యాలు చేస్తారని చెప్పారనమాట. అంటే మేము యాక్చువల్గా అయితే మా హస్బెండ్ ప్రమోషన్ విషయంలో మేము చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాము. వాళ్ళు ఇస్తామని వాళ్ళంతట వాళ్ళే పిలిపించి హైదరాబాద్లో మీటింగు, ఖమ్మం మీటింగ్ అనేసి అలా తీసుకు రమ్మంటే తను వెళ్ళడం జరిగింది. అది ఏది డిసైడ్ అవ్వకుండా ఊరికే మీటింగ్స్కి అటు ఇటు తిప్పుతున్నారు, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వట్లేదు. అంటే ఇంకా ఆ విషయంలో నేను మా వారు చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాం అనమాట. అంటే చెప్పాలి అంటే కనీసం మనస్ఫూర్తిగా తినలేక, నిద్రపోలేక, నెక్స్ట్ ఇంకొచ్చేసి దేవుని కూడా ప్రార్థించలేని సిచ్యువేషన్లో ఉన్నామన్నమాట.
ఇంక నేను అట్లా ఆ సిచ్యువేషన్లో వచ్చాను ఆ రోజు నేను. అది విన్న తర్వాత ఆ టూ డేస్ కూడా ఇంకా అసలు అన్నీ మర్చిపోయాను. అసలు మా వారి ప్రమోషన్ విషయం కానీ, ఇంకా అసలు నా పిల్లల విషయం కానీ అన్నీ మర్చిపోయాను నేను. ఇంకా అసలు అన్నీ మర్చిపోయి దేవుని మీద భారం వేసి నేను నా సమస్య నాది కాదు యేసయ్య, ఇది నీ సమస్య అని ఆయనకే అప్పగించి ఆయనతో నేను ఇంకా మాట్లాడడం జరిగిందనమాట. అలా టూ డేస్ త్రీ డేస్ అలానే ప్రార్థిస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా యాక్చువల్గా నాకు బాగా బ్యాక్ పెయిన్ ఇంకా వచ్చేసి నెక్ పెయిన్ వస్తుంది. సరే కదని ఒకరోజు నేను మార్నింగ్ రాలేదు, రాకుండా ఇంట్లోనే ఉన్నాను. అసలు ఉన్నాను కానీ అసలు ఎందుకున్నాను నేను అనేది నాకు నాకు అనిపించింది. ఇంక అసలు ఉండలేకపోయాను నేను, అంతా ఏదో మనసంతా అలజడి. ఇంకా ఆ రోజు అలానే కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వచ్చాను. వచ్చిన తర్వాత దేవా నన్ను క్షమించు అనేసి దేవునికి అడిగాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఆరాధన. ఇంకా అట్లా ఆరాధనలో నాకు తెలియకుండానే ఆ రోజు అవినాష్ వీళ్ళందరూ ఏడ్చిన రోజే నాకు కూడా తెలియదు అసలు ఎందుకు ఏడుస్తుందో నాకు తెలియదు. అసలు ఎంత అంటే నాకు తెలియకుండానే ఇంకా తడిచిపోతుంది అనమాట. కన్నీరు అంత కన్నీరు ప్రవాహంలాగా వస్తూనే ఉందన్నమాట. దేవా నీకు స్తోత్రం అనుకుంటా అలానే అలానే ఆరాధన ఆరాధన చేస్తూ ఉన్నాను అనమాట. దేవా నాతో మాట్లాడు, మా సమస్యలన్నీ నీకే అప్పగించాను అనేసి నేను దేవుణ్ణి ఆరాధనిస్తూ మాకు ప్రతి చేసిన ప్రతి మేలుకు నీకు స్తోత్రం అని దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాను అనమాట. అలా అయిపోయింది. ఇంకా ఆ రోజు నేను ఇంటికి వెళ్ళాను అనమాట. మా సార్ ఇంకా ఉన్నారు, ఇంటి దగ్గరే ఉన్నారు, రెడీ అవుతున్నారు. ఏంటి అప్పుడే రెడీ అయ్యి కూర్చున్నారు అనేసి నేను అడిగాను. అడిగితే ఇట్లా మీటింగ్ ఉంది అనేసి చెప్పారు. జోక్ చేయకండి, నిజం చెప్పండి అనేసి నేను అన్నాను. అయితే నిజంగానే ఉందనేసి నాకు జూమ్ది అది మెసేజ్ చూపించారు. నేను ఇంక అక్కడే ఉన్నాను, అలా ఉన్నాను. వెంటనే వాళ్ళు మెసేజ్ పెట్టారనమాట, జూమ్లో జాయిన్ అవ్వండి అనేసి మా సార్కి మెసేజ్ పెట్టారు. నేను ఇంక అక్కడే ఉండి ఇంక ఎటు వెళ్ళట్లేదు, ఏం చెప్తారు ఏంటని ఒక యాంగ్జైటీ అనమాట. అలానే ఉన్నాను నేను. ఇంకా వాళ్ళు జూమ్లోనే అనౌన్స్ చేయడం జరిగింది మా వారి గురించి. ఇంకా నేను వెంటనే అక్కడికక్కడే ఇంకా ఆయన జూమ్లోనే ఉన్నారు, నేను అక్కడే ఉండి దేవా నీకు స్తోత్రం అని అక్కడే చెప్పాను. అంటే నేను సమస్య వైపు చూశాను. దాదాపు ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, దాదాపు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ నుంచి జరుగుతుంది డిస్కషన్ అంతా. కానీ నేను ప్రతి ఈ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లో కూడా నేను సమస్య వైపే చూశాను. ఎప్పుడైతే దేవుని వైపు చూడగలిగాను నేను, అప్పుడు మాత్రమే నాకు దేవుడి సహాయం దొరికిందనమాట. ఇది మీ అందరూ కూడా నమ్మాలని నేను కోరుకుంటున్నాను. అలా జరిగింది. మా పిల్లలు యాక్చువల్గా అయితే మార్నింగ్ స్కూల్కి లేపినా అసలు లేవరు. అలాంటిది ఈ సెవెన్ డేస్లో అసలు నేను లేపడం లేదు, వాళ్ళని బతిమలాడడం లేదు, ఏం లేదు. ఇంక మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా లేవడం, బ్రష్ చేయడం, స్నానం చేయడం, టిఫిన్ నచ్చితే తింటున్నారు, లేదంటే వచ్చేస్తున్నారు. ఇంక రావడం అసలు ఇంక మొత్తం పూర్తిగా ఇక్కడే అనమాట. నాకు ఎక్కడికైనా పంపించాలంటే భయం వేసేది, ఇక్కడ పంపిస్తున్నానంటే ఇంకా చాలా ధైర్యంగా చాలా సంతోషంగా నా పుట్టింటికి వచ్చారు నా పిల్లలు అని.
అంత సంతోషం అనిపించింది అనమాట. దేవుడు ప్రమోషన్ ఇచ్చినందుకు చాలా వందనాలు. ప్రమోషన్ వచ్చిందన్న ఆనందం ఉంది, కానీ ఈ సంఘానికి దూరం అవుతున్నాననే బాధ కూడా ఉంది. ఎందుకంటే ఎంత ఆత్మీయంగా అయితే మమ్మల్ని ఎవ్వరూ నడిపించలేదు. ఒక అన్నయ్యలాగా, ఒక అక్కలాగా, ఒక తల్లి తండ్రిలాగా అసలు చాలా అంటే చాలా ఆత్మీయంగా. నేను ఈ చర్చికి రావడం మొదలుపెట్టిన తర్వాత నేను అబ్జర్వ్ చేసుకుంది ఏంటంటే, నాకు కష్టం అనిపించిన ప్రతిసారి కూడా బ్రదర్ మా ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. అంటే నేను ఎప్పుడు చెప్పలేదు అసలు బ్రదర్కి నాకు కష్టం ఉందని, నేను ఎప్పుడూ చెప్పలేదు. అంటే కష్టం అంటే అది పెద్ద కష్టమేం కాదు, కానీ నాకు మనసుకు బాధ అనిపించినప్పుడల్లా సరే బ్రదర్ వచ్చేవాళ్ళు. ఇంకా అలా వచ్చి మాట్లాడి ఇంకా అలా వెళ్ళిపోయి కానీ చాలా రిలీఫ్గా అనమాట. ఓకే మాకంటూ ఉన్నారు అనే ఒక ధైర్యం అనమాట. మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. నేను కూడా కాంపిటేటివ్గా ప్రిపేర్ అవుతూ ఉన్నాను. చాలా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేశాను నేను. సరే, నేను ఇప్పటి నుంచి ఒకటే అనుకుంటున్నాను, నా భర్త విషయంలో దేవుడు అద్భుతం చేశాడు, నా జీవితంలో కూడా చేస్తాడు. ఇంతమంది ముందు నేను నన్ను కూడా దేవుడు సాక్షిగా నిలవబెడతాడని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.